హాయ్ అండి, welcome to Madhavivlogs. ఈరోజు పెరుగు వడలు ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇవి చాలా సాఫ్ట్గా నోట్లో పెట్టుకోగానే కరిగిపోయే విధంగా ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం ముందుగా ఒక కప్పు పెసలు, ఒక కప్పు మిన మిన మినపగుళ్ళు తీసుకొని ఇవి ఇలా సిక్స్ అవర్స్ నానబెట్టుకొని తర్వాత గ్రై మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్లో ఒక కప్పు పెరుగు తీసుకుంటున్నాను. దీనిలో కొంచెం వాటర్ యాడ్ చేసి విస్కర్తో బాగా కలుపుకుందాం. కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఎక్కువ సాల్ట్ వేసుకోకండి, చాలా తక్కువ వేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి దీనిలో నాలుగు పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇవి పెరుగులో చాలా టేస్టీగా ఉంటాయి పచ్చిమిర్చి. దీనిలో వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక రెమ్మ కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకుందాం. శనగపప్పు బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇంకా ఇలా ఫ్రై అయింది కదా, ఇప్పుడు దీన్ని ఇందాక మనం కలిపి పెట్టుకున్న పెరుగు దాంట్లో వేసుకుందాం. ఒకసారి దీన్ని బాగా కలుపుకొని ఇప్పుడు సన్నగా కట్ చేసిన కొత్తిమీర సన్నగా కట్ చేసుకుందాం. ఆ కొత్తిమీర దీనిలో వేసుకుందాం పైన. ఇప్పుడు ఇందాక మనం గ్రైండ్ చేసుకున్న పిండి ఉంది కదా, మినప్పిండి, దీన్ని బాగా ఒకసారి బాగా కలిపి దీంట్లో లైట్గా సాల్ట్ వేసాను. వేసి ఇది ఎంత కన్సిస్టెంట్లో ఉండాలంటే పిండి వాటర్ యాడ్ చేయకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఇది వాటర్లో వేయగానే ఇలా పైకి పిండి తేలుతూ ఉండాలి. ఇలా ఉంటే సరిపోతుంది. మనకి ఒక కవర్ తీసుకొని దీని మీద పాలిథిన్ కవర్ మీద ఇలా పిండిని వేసుకొని గారెలా చేసుకుంటున్నాను. బాగా గారెలు చేత్తోనే వేసేస్తారు కొంతమంది, రాలేని వాళ్ళైతే ఇలాగ వేసుకోండి. మనకి కావాల్సిన బాగా షేప్లో వస్తాయి గారెలు. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసి ఒకదాని తర్వాత ఒకటి గారెలు వేసుకుందాం. ఇలా హీట్ అయిన తర్వాత అయింది. ఇప్పుడు గారెలు వేసుకుందాం.
ఇప్పుడు కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసుకొని రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా అంటే మరీ రెడ్ కలర్లో వచ్చేంత కాదు, నార్మల్గా కొంచెం ఫ్రై అయితే సరిపోతాయి. రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకో ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇంకా స్ట్రెయిన్ చేసుకుందాం. ఇప్పుడు ఇందాక మనం కలిపి పెట్టుకున్న పెరుగు ఉంది కదా, దాంట్లో వేసుకుందాం ఇంకా వీటిని. ఇవి ఒక హాఫ్ అన్ అవర్ మనం ఇలాగా గారెలని ఇందులో ఉంచుకుంటే పెరుగులో బాగా ఊరి బాగా టేస్టీగా ఉంటాయి. సాఫ్ట్గా కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి. నోట్లో పెట్టుకోగానే కరిగిపోతూ ఉంటాయి. ఈ విధంగా ఒకసారి చేయండి. ఉత్త మినపప్పుతోనే కాకుండా పెసరపప్పు కూడా యాడ్ చేసి ఇలా చేస్తే చాలా సాఫ్ట్గా వస్తాయి వడలు. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం సర్వ్ చేసుకుందాం బౌల్లో వేసుకొని. ఇలా ఊరుతూ ఉంటాయి హాఫ్ అన్ అవర్ తర్వాత. ఇవి మన జర్నీస్లో కూడా బాగా చేసుకొని పట్టుకెళ్తూ ఉంటాం. ఇంతేనండి, చాలా టేస్టీగా సాఫ్ట్గా dahi vada రెడీ అయ్యింది. ఇవి ఎలా అయ్యాయో ఒకసారి చూద్దాం. స్పూన్తో ఇలా అనగానే చాలా సాఫ్ట్గా వస్తాయి, నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుంటాయి. ఇంత సాఫ్ట్గా చేసుకోండి మీరు కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.